పరలోకం వెళ్ళాలంటే ఈ భూలోక ఆహారం అని పనికిరాదండి. ఈ భూలోకంలో మనం జీవించడానికి మాత్రం ఉపయోగపడుతుంది ఈ భూలోకంలో ఆహారం అండి. కానీ మన పరలోకం నడవాలంటే పరలోక ఆహారం అంటే క్రీస్తు అనే మన్నాను మనం తీసుకునేవారమునే ఉండాలి. ఆ మన్నా లేకపోతే పరలోక ప్రయాణం మనం ఒక అడుగు కూడా ముందుకు వేయలేమండి. అందుకే అనుదిన ఆహారము, ఇంట్లో ప్రార్థన ఉండాలి, వాక్య జ్ఞానం ఉండాలి. ప్రార్థన పాడు చేసుకున్నాం అనుకోండి, బలహీనం అయిపోతాం. పరలోక ఆహారాన్ని అని ఇచ్చారు. అదేవిధంగాను మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 3వ వచనం చదవండమ్మా.
అందుకు ఆత్మ సంబంధమైన
అందుకు ఆత్మ సంబంధమైన
నిత్య ఆహారము భుజించిరి.
నిత్య ఆహారమును.